హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో లడ్డూలు తయారీ విధానం చూద్దామండి. ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికైతే, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది అన్ని రకాల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, అలాగే రక్తహీనతతో బాధపడే వారికి చాలా మంచిదండి. ఇలాంటి laddu రోజుకొకటి తింటే చాలండి, ఆ రోజు కావాల్సిన పోషకాలన్నీ కూడా చక్కగా బాడీకి అందుతాయి. చిన్నలైనా పెద్దలైనా హ్యాపీగా తినొచ్చండి. రోజుకొక laddu ట్రై చేయండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా అడుగు మందంగా ఉండే ఒక గిన్నె ఒకటి స్టవ్ మీద పెట్టేసుకోండి. అందులోకి ఇక్కడ చూపిస్తున్న విధంగా నేనైతే ఒక కప్పు వరకు పల్లీలు తీసుకుంటున్నానండి. పల్లీలను అయితే లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇవి చక్కగా మనకి లో టు మీడియం ఫ్లేమ్లో వేగితే లోపలి వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యి మనకి పల్లీ టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు హడావుడిగా ఫాస్ట్గా వేయించారంటే పైన వేగుతాయి కానీ లోపల పచ్చిదనం అలానే ఉంటుంది. అలాగే తినేటప్పుడు మనకి టేస్ట్ కూడా అంత బాగోవు. సో నిదానంగా వీటిని చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగని మరీ టూ మచ్గా కూడా ఫ్రై చేయొద్దు. ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లార్చుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలోకి పావు కప్పు వరకు నువ్వులు తీసుకోవాలి. తెల్ల నువ్వులు తీసుకున్నానండి. నువ్వులు ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి, ముఖ్యంగా లేడీస్కి అయితే చాలా మంచిదండి. అలాగే ఎదిగే పిల్లలకు కూడా ఇలాంటి laddu రోజుకొకటి తింటే చాలండి, చక్కగా పిల్లలు హెల్తీగా ఉంటారు. ఈ నువ్వులు అయితే వేయడానికి పెద్దగా టైం పట్టదండి. మనకి ఆల్రెడీ కడాయి వేడిగా ఉంటుంది కదా, పల్లీలు వేయించుకున్నాం కాబట్టి వెంటనే మనకి ఒక 2-3 నిమిషాలకే ఈ నువ్వులు చక్కగా మనకి ఇలాగా చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చిటపటలాడినట్లుగా అవుతాయి. ఆ టైంలో వాటిని కూడా వేరొక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు వరకు రాగిపిండి వేసుకోవాలి. రాగిపిండిని కూడా చాలా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కంప్లీట్గా సిమ్లో పెట్టేసుకొని ఒక 7-8 నిమిషాల వరకైనా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి మంచి స్మెల్ వస్తుంది రాగిపిండి పచ్చి వాసన పోయి. అప్పటి వరకు నిదానంగా సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకొని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు కడాయిలోకి మరలా మీకు ఇష్టం ఉంటే ఇలాగ జీడిపప్పు, బాదం పప్పు వేసుకోండి, లేదంటే ఇవి వేయకపోయినా కూడా laddu టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. నేను జస్ట్ కొంచెంగా వేసాను, ఇష్టం ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వాటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిన ఈ పల్లీలకు పొట్టు తీసేసి ఇలాగ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. అలాగే నువ్వులు కూడా మనకి చల్లారిపోయి ఉంటాయి కదండి, ఆ నువ్వులను కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసుకున్నాం కదా, జీడిపప్పు బాదం కూడా వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఒక 4-5 యాలకులు కూడా వేసేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం పలసిస్తూ కొంచెం పొడి పొడిగా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి అక్కడక్కడ ఈ విధంగా కచ్చా పచ్చాగా పప్పు తగులుతూ ఉంటుందండి. ఆ లడ్డు తినేటప్పుడు ఆ పప్పు నోటికి తగిలి చాలా టేస్టీగా ఉంటుంది. మరి కంప్లీట్గా ఫైన్ పౌడర్ చేసుకోవద్దండి, అక్కడక్కడ ఈ విధంగా పప్పు తగిలేలాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రాగిపిండిని కూడా వేసేసుకోండి. మనం మొత్తము 2 కప్పులు కదండి తీసుకుంది. 1 కప్పు పల్లీలు, ముప్పావు కప్పు రాగిపిండి, పావు కప్పు నువ్వులు తీసుకున్నాం. మొత్తం 2 కప్పులకి 1 కప్పు వరకు బెల్లం పడుతుందండి. ఈ బెల్లాన్ని ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీకు అదే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే పాకం పట్టొచ్చండి. ఆ ప్రాసెస్ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదైతే మీకు ఈజీగా ఉంటుంది. పాకం అయితే లేత తీగ పాకం వస్తే సరిపోతుందండి. అలాగా తీగ పాకం వచ్చిన ఆ పాకం మొత్తాన్ని కూడా ఈ మిశ్రమంలో వేసేసుకుని డైరెక్ట్గా లడ్డూలాగా చుట్టేసుకోవటమే. నేనైతే ఇక్కడ మెత్తగా బెల్లాన్ని అయితే మిక్సీ పట్టేశాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే మనకి బెల్లం అంటే టేస్ట్ బాగుంటుందండి. స్వీట్స్కి ఏదైనా కూడా లైట్గా వేసుకోండి. అలాగే మనకి ఈ లడ్డు చుట్టుకొని రావడానికి కోసము ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. లేదు అంటే మీరు కొంచెం కాచిన పాలతోనైనా చుట్టేసుకోవచ్చు. లేదంటే అవి కొంచెం ఎక్కువ రోజులైతే నిల్వ ఉండవండి. ఇలాగా కంప్లీట్గా కొంచెం మనము ఒక 2-3 స్పూన్లు, ఎక్కువ నెయ్యి కూడా పట్టదండి, ఒక 2-3 స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఆ నెయ్యితోని చక్కగా ఈ విధంగా లడ్డూలాగా చుట్టేసుకోవచ్చు. ఇవి మీకు 3-4 వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. చాలా మంచిదండి ఆరోగ్యానికైతే. పిల్లలైనా పెద్దలైనా రోజుకొకటి తింటే చాలు, చక్కగా మనకి బ్లడ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరుగుతుంది. అలాగే కొంచెం రకరకాల నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా కొంత రిలీఫ్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.